Hello friends, good morning. ఇప్పటికైనా అండి ఇంట్లో పనులు పనులు అయిపోగానే ఇంకా నేను మిషన్ కూడా ఎక్కలేదనమాట. మనకి రెడీగా ఉన్నాయి కొన్ని టాప్స్, లాంగ్ ఫ్రాక్స్. ఫస్ట్ మీకు డౌట్స్ క్లియర్ చేసిన తర్వాత నా పని నేను చూసుకోవచ్చని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నిన్న ఇద్దరు కామెంట్ చేశారండి, అక్క అందరి డౌట్స్ చెప్తున్నా కానీ నా డౌట్స్ చెప్పట్లేదని. అలా ఏముండదండి, బై మిస్టేక్ లో నేను వీడియో అదే మీరు పెట్టిన కామెంట్ కానీ డిలీట్ అయిపోయింది అనుకోండి, వెంటనే గుర్తు పెట్టుకుని స్టార్ట్ చేయగానే అదే చెప్పేస్తానమాట. మర్చి మన అంటే డిలీట్ అయిపోయింది కదా కామెంట్ అనేది, మళ్ళీ తర్వాత నాకు గుర్తుండదేమో అని, అంతే తప్ప మీది నాది అని ఏం ఉండదండి. అందరిది లైన్ బై లైన్ వెళ్తానే ఉంటది. ఇప్పుడు నేను డే లెవెన్ ఓపెన్ చేశాను. డే లెవెన్ లో ఎవరైతే ఉన్నాయో అన్ని కింద నుంచి చూస్తానన్నమాట. కింద నుంచి ఫస్ట్ ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళు కింద నుంచి చూసుకుంటూ పైకి వెళ్తాను, అర్థమైందా? అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క డే సెలెక్ట్ చేస్తానండి, అంతే తప్ప వీళ్ళు వాళ్ళని ఏమీ ఉండదన్నమాట. మీరు ఓపికతో వినాలి అంతే. నేను ఎంత ఓపికతో చెప్తున్నానో మీరు అంతే ఓపికతో వినాలి. ఏదో వీడియో ఓపెన్ చేసేసి టైప్ చేసేసి వదిలేస్తారు, మనకి డౌట్ ఏదో అడిగేసామని. కానీ ఆ డౌట్ నేను ఎప్పుడు చెప్తున్నాను అది వినాలి కదా. పోనీ ఆ డౌట్ పక్కన పెట్టండి, వేరే డౌట్స్ ఫ్యూచర్ లో వస్తాయి. వేరే వాళ్ళ డౌట్ కదా నాకెందుకని వదిలేస్తారు. ఫ్యూచర్ లో డౌట్ వస్తే మళ్ళీ నన్ను అడుగుతారు. ఆ టైంలో నేను ఖాళీగా ఉంటానో ఉండనో తెలియదు కదా. అందుకు నేను పెట్టిన ప్రతి డౌట్ మీరు వింటే, నేను చెప్పిన ప్రతి డౌట్ వింటే మీకు ఫ్యూచర్ లో డౌట్స్ అనేవి రావు కదా. సో ఇవి ఇది కూడా ఎన్ని రోజులు నేను చెప్తాను కూడా నాకు తెలియదు, ఎందుకంటే అడిగిన డౌటే మళ్ళీ అడుగుతానే ఉన్నారు. నేను ముందు రోజు ఏదైతే డౌట్ అడిగానో అదే డౌట్ మళ్ళీ ఈ రోజు అడుగుతున్నారంటే మీరు ఆ వీడియో చూడలేనట్టే కదా. మీరు చూడలేనప్పుడు నేను ఎంత ఎందుకు ఇంత టైం వేస్ట్ చేయాలి? ఫస్ట్ లో ఐదు వేల మంది ఆరు వేల మంది చూసేవాళ్ళు, పోనీలో చూస్తున్నారు కదా, మనకు ఇంత టైంకి మన తగ్గట్టు కష్టానికి తగ్గట్టు రాకపోయినా ఎంతో కొంత ఒక ఇరవై ముప్పై రూపాయలని వస్తుంది కదా అనుకుంటున్నా. కానీ ఈ మధ్యన మరీ దారుణం, వెయ్యి మంది కూడా చూడట్లేదు అనమాట. అంటే నాకు ఒక ఐదు రూపాయలు కూడా రాదు. అలాంటి సిచ్యువేషన్ లో కూడా నేను ఇంత ఓపికతో చెప్తున్నానంటే, నిన్న అడిగిన డౌట్ క్లారిఫై చేసిన తర్వాత మళ్ళీ అదే డౌట్ ఈ రోజు అడుగుతున్నారంటే మీరు ఇంకా డౌట్స్ చూడట్లేదు కదా. చూడలేనప్పుడు ఇంకెందుకు చెప్పడం? అదే కదా మీరు అర్థం చేసుకోండి. మీరు నేను ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నానంటే మీకోసమే, నా కోసం కాదు. నాకు వచ్చి ఇరవై ముప్పై రూపాయల కోసం నా పనంతా ఆపుకుని చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక రకంగా చెప్పాలంటే మీ వైపు నుంచైనా ఆలోచించి చూడండి, నా వైపు నుంచైనా ఆలోచించి చూడండి. కాబట్టి ప్రతి నేను చెప్పే ప్రతి వీడియో చూడండి, మీకు డౌట్స్ రావు. అడిగిన డౌట్స్ అడగకుని ఉంటేనే మీకు బెస్ట్ అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అక్క, షోల్డర్ కుట్టు ముందుకు వస్తుంది, షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా ఎలాంటి టిప్ వాడాలో చెప్పండి. ఇలాంటి టిప్ నేను ఒక వంద సార్లు చెప్పుంటా మన స్టిచ్చింగ్ ఛానల్లో. ముందు కుట్టు షోల్డర్ కుట్టు ముందుకు వస్తుందంటే ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ తక్కువ అయినట్టు. హైట్ తక్కువ అయితే ముందుకు వస్తుంది, హైట్ ఎక్కువైతే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. ఎంత ఇవ్వాలో అంత ఇస్తేనే కరెక్ట్ గా నిలబడుతుంది. ఓకేనా? మీరు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్ గా ఇవ్వండి, ఎక్కువ ఇవ్వకండి. మీరు ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఇస్తే కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది. లేదంటే ఇది ఇది ఉంది కదా, ఆ ఏమంటారు, ఫ్రంట్ పార్ట్ అనేది పైకి ఎత్తేస్తుంది అనమాట. రెండు రకాలు కూడా జరగచ్చు. చెస్ట్ బరువుకి ముందుకు వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం లూజ్ ఇవ్వాలి చెస్ట్ కి.
మళ్ళీ ఇదే డౌట్ మళ్ళీ అడుగుతారు చూడండి. మీ మెథడ్లో మీ కట్ చేసి కుడుతున్నానక్క, ఒక్కొక్కసారి బాగా టైట్ వస్తుంది అక్క, blouse arm loose and hand loose నడుము లూజ్ అన్ని కరెక్ట్ గా పెడుతున్నా, బట్ చాలా టైట్ వస్తుంది. టైట్ వస్తుందంటే మీరు కటింగ్ లో ఏమైనా మార్కింగ్ వేస్తుంటారు కదా, స్టిచ్చింగ్ కూడా ఆ మార్కింగ్ మీదే కుడితే మాత్రం రాదండి. ఆది బ్లౌజ్ తో చూసుకోవాలి, ఆర్మ్ లూజు నడుము లూజు అన్ని కూడా మళ్ళీ కుట్టేటప్పుడు, ఎప్పుడు కుట్టేటప్పుడు సైజ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు ఆర్మ్ లూజ్ కూడా చూసుకుని అవన్నీ కలుపుకుని అప్పుడు చేసుకోవాలన్నమాట. లేదు అయినా టైట్ వస్తుందంటే మీకు ఈ మెథడ్ సెట్ కాదు. తొంభై తొమ్మిది మందికి సెట్ అవుతుంది. మీరు ఒక్కరికి సెట్ అవ్వట్లేదంటే పొరపాటు మీ వైపు నుంచి జరిగి ఉండాలి, లేదా మీ బాడీ మెజర్మెంట్స్ ఏమైనా తేడానే ఉండాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే బ్యాక్ నెక్ ఉంటది కదా, ఇదే బ్యాక్ నెక్ అనుకోండి, ఈ కింద నుంచి చూడండి చెస్ట్ ఎంత వచ్చిందో, ఎక్కువ వస్తుంది, ఈ ఆర్మ్ లూజ్ కన్నా ఎక్కువ వస్తుంది, అప్పుడు మీకు ఫ్రీగా ఉంటుంది. ఈ మెథడ్ అయినా కొంచెం ట్రై చేయండి. హాయ్ అక్క, ఫోర్త్ డాట్ గురించి చెప్పండి. చెప్పడానికి ఏమీ లేదండి. ఫోర్త్ డాట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒక్క ఒక్క పావించ్ అంతా ఎక్కువ పెట్టుకుని సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువ సైడ్ జాయింట్ వైపుకి పావించ్ ఎక్కువ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేయండి. బ్లౌజ్ షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత ఈ షేప్ బెల్ట్ పై నుంచి ఈ క్రాస్ వరకు ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. మన మనకి ఎక్కువ ఫోర్త్ డాట్ డాట్ రావట్లేదు, వస్తే చెప్తాను నేను మళ్ళీ ఒకసారి. హాయ్ చెల్లి, నాకు డీప్ నెక్ బ్లౌజ్ బ్లౌజ్ ఆదికిచ్చి హై నెక్ బ్లౌజ్ కుట్టమన్నారు. ఆదికిచ్చిన బ్లౌజ్ కొలతలు ఆర్మ్ లూజ్ ఏడు, నడుము లూజ్ ఇరవై ఆరు, హైట్ పన్నెండున్నర. ఈ బ్లౌజ్ కి హై నెక్ కొలతలు చెప్పు. అంటే వీళ్ళకి ఏంటంటే ఈ సిస్టర్ కి నెక్ డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారనమాట, చిన్న సైజ్ బ్లౌజ్. అయితే చిన్న సైజ్ ఆర్మ్ లూజ్ అంటే ఏడు ఇంచులు అంటే చిన్న సైజ్ ఏనండి, నడుము లూజ్ ఇరవై ఆరు. అయితే మీరు ఏం చేయాలంటే వెనకాల నెక్ ఉంటుంది కదా, నెక్ ఇదేనండి బ్యాక్ నెక్ అనుకోండి, నీట్ గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అద్దినట్టు ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి, మంచి నీట్ గా ఇలా పెట్టేసుకుని ఇదే బ్లౌజ్ మాట ఇలా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడండి, నెక్ కింద చెస్ట్ లూజ్ అనేది ఎంత వచ్చింది చూడండి. నాకు తెలిసి ఒక పదిహేను ఇంచులు వచ్చింది అనుకున్నాం, కొన్ని పదహారు ఇంచులు వచ్చింది అనుకున్నాం. ఈ సైజుకి నాకు తెలిసి పదహారు పదిహేనున్నర రావాలి. పదహారు ఇంచులు ఇంచులు వచ్చింది అనుకున్నాం, దాంట్లో సగం ఎంత, ఎనిమిది ఇంచులు, ఎనిమిదిన్నరకు ఐదున్నర కలపాలి, ఎంత అవుతుంది, ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడున్నర అవుతుంది. పదమూడున్నరకి ఒక పావించి కలపాలన్నమాట, అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది. ఎందుకు పావించి కలపాలి, హై నెక్ కదా, బాగా పైకి ఉంటది కాబట్టి ఒక పావించి అనేది కలుపుకోవాలి. అంటే పాతొక పద్నాలుగు అనేది వీళ్ళు ఫుల్ షోల్డర్ అనమాట. దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని చంక డౌన్ కూడా అంతే తీసుకుని చెస్ట్ కి మ్యాచ్ అయ్యేటట్టు ఆర్మ్ కటింగ్ అయితే చేసుకోవాలి. అర్థమైంది కదా? మీరు చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకోవాలి, మన దగ్గర బాడీ మెజర్మెంట్స్ లేవు, డీప్ నెక్ కొలుతుంది, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్ గా సదిరేసుకుని బ్యాక్ పార్ట్, ఇదే బ్యాక్ పార్ట్ అనుకోండి, ఈ ఈ నెక్ కింద నుంచి చెస్ట్ ఎంత వచ్చింది, పదహారు ఇంచులు అనుకుందాం. దాంట్లో నాలుగో భాగం అంటే ముప్పై రెండు ఇంచులు మాట చెస్ట్, నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, ఎనిమిదికి ఐదున్నర కలుపుతాం కదా ఫుల్ షోల్డర్ కోసం బోట్ నెక్ బ్లౌజ్ కి, అలాగే కలిపి ఖర్చు కోసం ఒక పావించి కలపాలి, ఎందుకు హై నెక్ కాబట్టి. అర్థమైంది కదా? అలా కట్ చేయండి, మీకు ఇలా పట్టేసినట్టు ఉండదు, మంచిగా ఫ్రీగా ఉంటది.
తర్వాత వచ్చేసి థర్టీ ఎయిట్ సైజుకి లాంగ్ ఫ్రాక్ కి బాటమ్ కి ఎంత ఎంత కుచ్చులు పడుతున్నాయి? మోస్ట్లీ త్రీ మీటర్స్ అయితే సరిపోతుందండి. త్రీ మీటర్స్ అయితే మన కింద మంచి వస్తుంది. ఇంకా త్రీ అండ్ హాఫ్ అయితే పర్లేదు. మరి ఫోర్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఇంత ఇంత లావు వచ్చేసి మొత్తం ఇంత లావుగా కనిపిస్తాం అనమాట. ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. అక్క అంబ్రెల్లా ఫ్రాక్ కి కింద కుచ్చులులో ఎలా పెట్టాలి వీడియో చేయండి. అంబ్రెల్లా ఫ్రాక్ కి కుచ్చులా మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్లో ఒకటి వీడియో పెట్టానండి, నేను వేసుకునే పెట్టాను, ఇదే కలర్, ఒకసారి చూడండి. హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అక్క. జాయింటింగ్ చేయడానికి గమ్ము ఎక్కడ దొరుకుతుంది అక్క చెప్పండి ప్లీజ్. గమ్ము బెంగళూరు స్టోర్ లో దొరుకుతుందండి. ఫ్యాబ్రిక్ గమ్ అంటే వాళ్ళు ఇస్తారనమాట. ఇంత చిన్న బాటిల్ ఉంటుంది, ట్వెల్వ్ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది అంతే, ఇంకెక్కువ ఉండదు. మన పది బ్లౌజుల వరకు మనం వాడుకోవచ్చు. కుమారి గారు బ్లౌజ్ కటింగ్ లో ఏది లెఫ్ట్ ఏది రైట్ సైడ్ వస్తుందో తెలియట్లేదు. మీరు కట్ చేసిన తర్వాత ఇలా పెట్టుకుని చూడండి, ఇలాగా ఇలా పెట్టుకుని చూస్తే ఇది రైట్ సైడ్ ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. అయినా మీకు అవసరం లేదు, రెండు కలిపి కట్ చేస్తాం కదా, ప్రాబ్లం లేదు. అయితే మీరు ఇలా పెట్టుకుని చూస్తే తెలిసిపోతుంది. కట్ చేసిన తర్వాత ఇలా ఇలా పెట్టుకుంటే ఇది రైట్ ఇది లెఫ్ట్ అనమాట. కుమారి గారు blouse shoulder measurement long frock baby shoulder measurement ఎంత ఎంత అంటే తీసుకోవాలన్నమాట. మీరు తీసుకోవాలి బాడీ మెజర్మెంట్. ఏ ఏజ్కి ఎంతో ఎలా తెలుస్తుందంటే మీరు ఒకసారి బాడీ మెజర్మెంట్ తీసుకుంటే కానీ చెప్పలేము. కుమారి గారు మీ explanation super. Chest forty, arm round పాతకు తొమ్మిది, డీప్ టెన్, నడుము ముప్పై ఐదు, షోల్డర్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి? డీప్ నెక్ బ్లౌజ్ అండి. చెస్ట్ ఫార్టీ అంటే ఫార్టీకి దగ్గరలో ఉంది కాబట్టి మీరు ఏం చేయాలంటే కొంచెము ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకోండి ఫుల్ షోల్డర్. చంక డౌన్ ఆరు ఆరు పావు కూడా వెళ్ళొచ్చు. ఒకసారి చూడండి, ఆరుకి మ్యాచ్ అయిపోతే ఓకే, ఆరు పావు అవుతుంది అనుకుంటున్నాను, అంతే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ పాతకు ఆరు, చంక డౌన్ ఆరు పావు. బాగా డౌట్స్ క్లియర్ చేస్తున్నారు, thank you అండి. Hi ma'am, chest loose arm loose కి సరిపోవడం సరిపోవాలి అంటున్నారు కదా, ఎలా చూడాలి? ఏముంది, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగ గీత కింద నుంచి చెస్ట్ లూజ్ కి మార్కింగ్ చేసుకోవాలి. అది మీరు కటింగ్ వీడియో చూస్తేనే అర్థమవుతుందండి, నేను ఓవరాల్ గా చెప్పే కన్నా. హాయ్ అక్క, మీ మెథడ్ హ్యాండ్ కటింగ్ చేశాను, చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది, చాలా చాలా thanks అక్క. రిమైనింగ్ కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను అక్క, చాలా టిప్స్ షేర్ చేస్తున్నారు అక్క. యూట్యూబ్ లో డైలీ వీడియోస్ మీరు మాత్రమే పెడుతున్నారు, అప్డేట్ గా ఉంటారు, గ్రేట్ మీరు. Thank you thank you so much అండి. హ్యాండ్ కటింగ్ అయితే నేను ఇంకా చెప్పక్కర్లేదనమాట, అసలు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇంతవరకు అలాంటి లేదు. సొంతంగా సొంతంగా ప్రయత్నించి ప్రయత్నించి నిజంగా నా మెథడేనండి అది, వేరే వాళ్ళ దగ్గర నేను ఎక్కడ నేర్చుకున్న మెథడ్ కాదనమాట. హ్యాండ్ కరువు తీయడాలు మెయిన్ వచ్చేసి ఏ సైజు వాళ్ళకి ఎంత ఇలా క్రాస్ గా ఒకటిన్నర ఒకటి పావు అని చెప్తాను చూసారా, రెండించులని, అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అది ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్ కూడా లేదు, మనం ఫస్ట్ పెట్టామన్నమాట.
హాయ్ అక్క, నేను హ్యాండ్ రైట్ లెఫ్ట్ సైడ్ కి ఒకే వైపుకి వస్తున్నాయి, ఫ్రంట్ లోతు కన్ఫ్యూజ్ అవుతుంది, ప్లీజ్ ఏదైనా టిప్ చెప్పండి. కట్ చేసేటప్పుడు నేను మార్కింగ్ వేసుకుంటాను కదా ఫ్రంట్ పార్ట్ లోతు తీసేటప్పుడు, అదేనమాట. అదే మీకు పర్ఫెక్ట్ గా మీకు గుర్తు. నాకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా అది మార్కింగ్ వేసుకుంటాను, అందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని. మీరు కూడా ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకునేటప్పుడు పైన ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ సైజ్ ముప్పై ఐదు, ప్రిన్సెస్ కట్ చెప్పండి ప్లీజ్. ఓకేనండి. హాయ్ అండి, ఒకసారి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో వీడియో చేయండి. ఏ ఎలాగా ఏ ఛానల్లో లేదండి, ఉందండి ఛానల్లో, కటింగ్ ఛానల్ మనకి స్టిచ్చింగ్ ఛానల్లో ఉంది. మొన్న కూడా చెప్పాను నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని. ఫస్ట్ డే వన్ డే టూలో మీరు చూడాలి, అన్ని వీడియోస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఇప్పుడైతే మొత్తం కూడా క్లియర్ అయిపోయినాయండి. మీకు కనిపిస్తుందా? డే లెవెన్ అనమాట. డే లెవెన్లో మొత్తం వీడియో ఇంకో చూసండి, ఒక్క డౌట్ లేదు డే లెవెన్లో. ఓకేనా? నెక్స్ట్ ఏదైనా ఒక డే తీసుకుని మళ్ళీ స్టార్ట్ చేస్తాను, కింద నుంచి వస్తాను అనమాట. అర్థమైంది కదండి? కాబట్టి మీరు అన్ని వీడియో చూసినా అర్థమవుతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Kumari tailoring and vlogs channel ఉంది కదా, దాంట్లో అన్ని రకాల కటింగ్స్ ఉంటాయి, ఎస్పెషల్ గా బ్లౌజెస్ అనమాట. బ్లౌజెస్ కి మాత్రమే ఆ ఛానల్ ఓపెన్ చేశాను, కానీ మీరు అందరు రిక్వెస్ట్ చేస్తుంటే అప్పుడప్పుడు లాంగ్ ఫ్రాక్లు పెడుతున్నాను, అది కూడా చూడండి. ఇంకా చాలా మంది మీరు టైంని ఎలా మేనేజ్ చేస్తున్నారు, పిల్లలతోటి ఇంట్లో పనులు, స్టిచ్చింగ్ అవన్నీ అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ అని. దానికోసం మనకి వ్లాగ్ ఛానల్ కూడా ఉందన్నమాట, కుమారి ఏ హౌస్ వైఫ్ ఛానల్ తోటి నా ఇంట్లో పనులు నేను ఎలాగ స్టార్ట్ చేస్తున్నాను, ఎప్పటి వరకు నా పనులు అవుతున్నాయి, అవన్నీ కూడా పక్కా పక్కా ప్రూఫ్లతో సహా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారనమాట. చాలా మందికి మోటివేటెడ్ గా ఉంటుంది. సో మనం ఒంటరిగా ఉన్నాం, మనకు వెనకాల అత్తగారు లేరు, వెనకాల వెనకాలేమోని మనకి అమ్మగారు లేరు, మనం పిల్లల్ని చూసుకోవాలి, చిన్న చిన్న పిల్లలు, అలాంటిది ఏమి పెట్టుకోకూడదండి. మనమే ఒక మంచి పర్ఫెక్ట్ ఉమెన్ అనుకుని ముందుకు వెళ్తే కంపల్సరీగా సక్సెస్ అవుతాం అనమాట. మనకి ఒకరితో అవసరం లేదు అనుకునే కన్నా మనకి మనకే అంత ఎనర్జీ ఉంది, వేరే వాళ్ళ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.